దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదివారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతిదినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. మనము దేవునితో సహవాసం చేసినప్పుడు, సమయాన్ని గడిపినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానాన్ని పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు యేసయ్య. ఉదయకాలంలో మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము 30వ సంకీర్తన 10వ చరణమును చదువుకుందాం. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై యుండుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడిస్తూ ఉన్నారు. దావీదు భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అనంటూ ఉన్నాడు, యెహోవా ఆలకింపుము, నన్ను కరుణించుము. అంత మాత్రమే కాదు, నాకు సహాయము చేయుము అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు, మన మీద జాలి చూపించే దేవుడు, కరుణ చూపించే దేవుడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. ఈరోజు మనము ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు సహాయం చేసే దేవుడు ఆయన, కరుణించే దేవుడు. ఈ లోకంలో మనుషులకు మన మీద ప్రేమ ఉండలేకపోవచ్చు, జాలి ఉండలేకపోవచ్చు, కానీ మన దేవుడు మనలను ప్రేమించే దేవుడు, మన మీద జాలి చూపించే దేవుడు, సహాయం చేసే గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. ఈరోజు ప్రభుని నమ్ముకొని ఆయన దగ్గరకు వచ్చి మన సమస్యను చెప్పినప్పుడు మనలను ఆదుకునే దేవుడు, మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం గమనించినప్పుడు, యేసు ప్రభు వారు దేవుని బిడ్డలారా యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి త్రోవ పక్కన కూర్చున్నాడు. ఎవడంటే బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షగాడు.
చాలామంది యేసయ్యను వెంబడిస్తూ ఉన్నారు. యేసయ్య చుట్టూ అనేక మంది ఉన్నారు. ఈ బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షగాడు ఎక్కడో త్రోవ పక్కన కూర్చున్నాడు. ఎవరికి కనబడడం లేదు, యేసయ్యకు అసలు కనబడడం లేదు. ఎక్కడో మూలన ఉన్నాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది, యేసయ్య నా దగ్గరకు వచ్చాడు, ఈ పట్టణంలో ఉన్నాడు, నాకు దగ్గరగా ఉన్నాడు, ఈరోజు నేను పిలిస్తే ఆయన నాకు సహాయం చేస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు, నన్ను కరుణిస్తాడు అన్నటువంటి విశ్వాసం తన జీవితంలో ఉంది. అందుకే యేసయ్యను పిలిచాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ కేక వేశాడో అంతమంది జనాలు అక్కడ ఉన్నారు. చాలామంది అరుస్తున్నారు, కేకలు పెడుతూ ఉన్నారు, చాలా గందరగోళంగా ఉంది. ఆ గందరగోళం మధ్యలో ఇతడు పిలిచినటువంటి పిలుపును యేసయ్య గమనించాడు, ఆలకించాడు. ఆలకించి అక్కడున్నటువంటి వారితో చెప్పాడు, ఆ వ్యక్తిని పిలవండి. దేవుని బిడ్డలారా, దేవుడు అతనిని కరుణించాడు. అందరూ అన్నారు, యేసయ్య నిన్ను పట్టించుకోడు, యేసయ్యను డిస్టర్బ్ చేయొద్దు అన్నారు. కానీ అతడు మరలా పిలిచినప్పుడు యేసయ్య సహాయం చేశాడు. తనకున్నటువంటి గ్రుడ్డితనాన్ని తొలగించి అద్భుతమైనటువంటి స్వస్థత, విడుదల ఆ వ్యక్తికి దేవాది దేవుడు అనుగ్రహించాడు, సహాయం చేశాడు. నిజమే, ఈరోజు మనము కూడా పిలవగలిగితే, యేసయ్యను ఆహ్వానించగలిగితే మన కష్టాన్ని తొలగించగలడు. మనకున్నటువంటి నిందను, మనకున్నటువంటి శ్రమను, మనకున్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా తొలగించి సహాయం చేసి కరుణ చూపించి మన ప్రార్థన ఆలకించే దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, సహాయం చేస్తాడు, మీ జీవితాలలో గొప్ప కార్యములు చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వీడు చూస్తున్న మనందరికీ అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. మా ప్రార్థన ఆలకించే దేవుడవు, కరుణ చూపించే దేవుడవు, సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఎవరెవరైతే ఈరోజు మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో, అడుగుతూ ఉన్నారో ప్రతి ఒక్కరికి సహాయం చేసి దీవించి నడిపించి నీ కృపలో భద్రపరచమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ఇంకా ఎవరైనా ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.